రాష్ట్రంలోని రేషన్ డీలర్ల సమస్యలను పట్టించుకోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయని సోమవారం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పథకాలను పేదలకు అందజేయడానికి తూచా తప్పకుండా సక్రమంగా తమ వంతుగా అందజేస్తున్నామని, ప్రభుత్వం తమ గురించి పట్టించుకోకపోవటం లేదని లే రేషన్ డీలర్లు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన కమిషన్లను గత ఆరు నెలలుగా ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని, కేంద్రం రాష్ట్రం అంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయకుండా గతంలో మాదిరిగా ఒకేసారిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకన్ని రకాల కమిషన్లు అందజేయాలని ఎన్నికల ముందు క్వింటాలకు మూడు వందల రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రకటించారని, గౌరవ వేతనం ఐదు వేల ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. పేదరికంలో చాలీ చాలని ఆదాయంతో జీవితాలు గడుపుతున్న మా కుటుంబాల గురించి ఆలోచించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మాకు బకాయిలను ఇవ్వకుండా, అంటే ఆరు నెలల నుంచి వెళ్ళి కమిషన్లు ఇవ్వకుండా ఆరు నెలలకు బకాయిలు పట్టినటువంటి ప్రభుత్వం మరి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ పండగ సందర్భంగా కూడా మాకు ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి తెలుసు వాళ్ళకి. మా డీలర్లందరూ కూడా పేదవాళ్ళు, వాళ్ళకి అనేక రకమైన ఇంట్లో మరి సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి ప్రభుత్వానికి తెలుసు. మరి మాకు మా చాలీ చాలని కమిషన్లతోని మేము ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నాం. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థలో మేము వండుకుంటూ మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏది చెప్పినా కూడా మేము తూచా తప్పకుండా అన్నీ మరి ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వాలకు మంచి పేరు వచ్చే విధంగా భారతదేశంలోనే తెలంగాణ మరి ముందున్నటువంటి పరిస్థితి. ఇదంతటికి కూడా కారణం బేసిక్గా రేషన్ డీలర్లు మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ అందరం కష్టపడి ప్రభుత్వాల ఆదేశాల మేరకు మేము అన్నీ తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి సందర్భం ఇంతకుముందుకు మేము పేపర్లలో కానీ మరి ప్రభుత్వాలు కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీ శ్రమ బాగా ఉంది, మీరు బాగా కష్టపడ్డారు, సక్సెస్గా మా గవర్నమెంట్కు మంచి పేరు తెచ్చారని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు మాకు ఇచ్చే ఇచ్చేటటువంటి కమిషన్లు కానీ కమిషన్ పెంచే విషయంలో కానీ గౌరవవేతన విషయంలో కానీ మరి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నారు. మాకు అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు అధిగమించి మేము ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా మరి ఇంప్లిమెంట్ చేసుకుంటూ మరి ప్రభుత్వాలకు మంచి పేరు తెచ్చినటువంటి సందర్భం ఉంది. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఆయనే ఖచ్చితంగా మూడు వందల రూపాయల క్వింటాల్కి మరి కమిషన్ ఇస్తానని, అదేవిధంగా గౌరవవేతనం ప్రతి డీలర్కు ఐదు వేలు ఇస్తానని చెప్పేసి అతనే అధికారికంగా అనౌన్స్ చేయడం జరిగింది. మరి అది ఇంతవరకు కూడా అమలుకు నోచుకోలేదు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఇవ్వాల్సినటువంటి బకాయిలను కూడా తక్షణమే చెల్లించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే.
మరి తెలంగాణ ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కలెక్టరేట్ ముందట ఈరోజు నిరసన కార్యక్రమం తెలిపి మరి రేషన్ డీలర్ల అవస్థలను కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పిలవంగానే వచ్చినటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులకు, అన్ని మండలాల అధ్యక్ష గారి కార్యవర్గ సభ్యులకు, జిల్లా డీలర్లకు, మన నాతో పాటు అందరికీ కూడా పేరు పేరున అందరికీ పూర్వకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఒకటి ఏం చెప్తా ఉన్నామంటే, గతంలో ఎప్పుడైతే రేషన్ డీలర్కు ఒకటేసారి కమిషన్ ఇచ్చేది, ఈ స్టేటు సెంట్రల్ అనకుండా, ఈ మధ్యన ఈ మూడు నెలల నుంచి స్టేట్ సెంట్రల్ అని చెప్పి డీలర్లను డీలర్లతో ఆడుకుంటుంది ఈ ప్రభుత్వం. ఇకనైనా ఏంటంటే మేము స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్లో పనిచేస్తున్నాం కాబట్టి మరి స్టేట్ గవర్నమెంట్ మాకు ఇంత గతంలో ఇచ్చిన మాదిరిగానే ఒకటేసారి కమిషన్ స్టేట్లో అయినా సెంట్రల్ అయినా మీరు అది చూసుకోరు లెక్కలు, కానీ మాకు ఇచ్చేది మాత్రం ఒకటేసారి ఉండ ఒకటేసారి ఒకేసారి ఇవ్వాలని చెప్పి పోవడం జరుగుతుంది. మరి ఈ యాభై సంవత్సరాల్లో ఈ వ్యవధిలో మరి ఈ ఆరు నెలల నుంచి ఎందుకు సతాయిస్తారో అర్థం కాదు. మరి ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ఉన్నటువంటి మరి ఫస్ట్ పెద్ద పెద్ద పండుగ అంటే దసరా, ఈ దసరా ఉత్సవాలు. మరి దీనికి మరి ఆరు నెలల కమిషన్ ఇవ్వకపోతే ఇవాళ రేషన్ డీలర్లు రోడ్డు మీద పడి అడుక్కునే పరిస్థితి ఏర్పడ్డది. మరి దీనికి మరి ప్రభుత్వమా లేకపోతే అధికారులు మాకు అర్థమవుతలేదు. మరి ఎంతోమంది సంక్షేమ కార్యక్రమాలు నిధులు విడుదల చేస్తున్నారు. మరి రేషన్ డీలర్లు చేసిన పనికి ఫలితం ఇవ్వంటే కూడా మరి స్టేట్ సెంట్రల్ అని చెప్పి కాలయాపన ఇవ్వడం చేయడం జరుగుతుంది. ఇది ఇది తక్షణమే అధికారులు ప్రభుత్వం తీసుకుపోయి మాకు రావాల్సిన ఆరు నెలల కమిషన్ వెంటనే విడుదల చేయాలి. రెండోది ఏంటంటే గతంలో ఇచ్చిన మాదిరిగానే ఒకటేసారి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే మరి వాళ్ళు నెల ఇరవై ముప్పై రోజులు కాగానే ఫస్ట్ నెల జీతం ఎట్లయితే వస్తుందో మేము ఇరవై తారీఖు వరకు మా డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది. మరి ఫస్ట్ రోజు ఫస్ట్ ఫస్ట్ నుంచి ఐదు తారీఖు వరకు అన్నా కనీసం మాకు ఇంత ముందుకు ఇచ్చిన మాదిరిగా ఐదు తారీఖు వరకు ప్రతి నెల కమిషను మాకు వచ్చేది విడుదల చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు మన మేనిఫెస్టో పెట్టారు. ఎందుకంటే రేషన్ డీలర్ల అవస్థలను చూసి అయ్యా మేము ఇచ్చేది సరిపోతలేదు, గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చేది సరిపోతలేదు, మరి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి ప్రతి రేషన్ డీలర్కు రాష్ట్రంలో ఐదు వేల రూపాయల గౌరవవేతనం ఇస్తామని చెప్పి, అదేవిధంగా నూట నలభై రూపాయలు ఇస్తున్న క్వింటాలకు కమిషను సరిపోవడం లేదు, మూడు వందలు పెంచుతామని చెప్పడం జరిగింది.